Welcome to అభయం ప్రజల AP NEWS. కాకినాడ జిల్లా జగ్గంపేట గోకవరం రోడ్లో నూతనంగా నిర్మిస్తున్న సాయిబాబా గుడిపై వచ్చిన వివాదం, దానిపై విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడిన స్థల యజమానులు కారుకొండ శ్రీనివాసరావు, కొత్త శ్రీనివాసరెడ్డి. ముందుగా కారుకొండ శ్రీను మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కొత్త శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి దగ్గర యాభై గజాల స్థలం కొనుగోలు చేయడం జరిగిందని, అక్కడ చిన్న షాప్ కూడా ఏర్పాటు చేస్తుంటామని, అయితే సాయిబాబా గుడి నిర్మాణానికి కొద్దిగా స్థలం కావాలంటే నాలుగు అడుగుల స్థలం ఇవ్వడం జరిగిందని, అయితే ఆరు అడుగుల స్థలం వరకు స్లాబ్ చేయడంతో మా స్థలంలోకి వేసిన రెండు అడుగుల స్లాబ్ గుడి కమిటీ పెద్దలకు తెలియజేసి తొలగించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పూర ప్రముఖులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా పత్రికా మిత్రులకు, సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాం. ఇవాళ చెప్పే ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసింది ఏంటంటే, గత కొన్ని రోజులుగా మీకు తెలుస్తూనే ఉంది ఈ స్థలం విషయంలో టోటల్గా నిన్న బండారాజు అనే వ్యక్తి ప్రెస్ మీట్ ద్వారాగా చెప్పడం చూసి ఇవాళ ఖండనం ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. దాని విషయం ఏంటంటే, రెండు వేల మూడులో ఇది కొన్న తర్వాత రెండు వేల ఇరవై వరకు కూడా మీ స్థలంలో మేము వ్యాపారం చేస్తూ ఉన్నాం. ఆ విషయం జగ్గంపేట ప్రజలు, నియోజకవర్గం ప్రజలందరికీ తెలిసిందే, నాయకులకి అందరికీ కూడా. అలాగే ఈ స్థలం మీద ఉన్న విషయం ఏంటంటే, ఈ విషయం ఎలా వచ్చిందన్నది మీకు చెప్పాలి కాబట్టి ఇప్పుడు తెలియాలి కాబట్టి చెప్తుంది జరుగుతుంది. ఇది రెండు వేల పదిహేడు నుంచి అంటే రెండు వేల పదహారు నుంచి పద్దెనిమిది వరకు కూడా ఒక నాయకుడు, అంటే మండల స్థాయి నాయకుడు అంటే బండారు రాజు అనే వ్యక్తి చాలామందితో, అంటే ఈ స్థలం ఖాళీగా శ్రీనివాసరెడ్డి కా స్థలం చాలా సంవత్సరాలు బట్టి ఇంచుమించు గత పదిహేను ఇరవై సంవత్సరాలు దగ్గర నుంచి ఖాళీగా ఉంచేసాడైనా పట్టుకుంటలేదని చెప్పి, అమ్మేస్తారు లేదని చెప్పి నలుగురు ఐదు వ్యక్తులతో కౌరు పంపించడం జరిగింది. నేను ఆల్రెడీ మాతో ఇద్దరు వ్యక్తులు చెప్పడం ఎలా అంటే, ఫలానా వ్యక్తి ఇలా అమ్మేస్తారు సైట్ అని చెప్పి అడుగుతున్నారండి, ఏంటి మరి శ్రీనివాసరెడ్డి గారు అంటే అమ్మడం నేను అమ్మనండి, పిల్లలు ఉన్నారు ఇంకా ఇదే ఉంది లాస్ట్ అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక ఇద్దరితో కూడా చెప్తే వాళ్ళిద్దరు ఏం చేశారంటే, శ్రీనివాసరెడ్డికి నాకు ఉన్న పరిచయం కొంచెం అను అనుబంధ పరిచయం ఉందండి, మేము అడగలేము, అదేదో మీరే అడగండి అని చెప్పి వాళ్ళు చెప్పి ముఖం మీద వాళ్ళే చెప్పారు. వాళ్ళిద్దరూ నన్ను అడగలేదు. మొత్తం మీద ఈయనే ఫోన్ చేసి అడిగితే నేనే వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి బండారాజు అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అప్పుడు ఇంకా రెండు వేల పద్దెనిమిది ఇంకా పార్టీ గట్రా రాలేదు, వెళ్ళి ఏంటి ఏంటంటే నేను ఆల్రెడీ అక్కడ స్థలం ఉంది కదండి, మీకు తీసుకుందాం అనుకుంటున్నాం, కొనుక్కుందాం అనుకుంటున్నాం, మీరు అమ్మేస్తారా అన్నా. నేను అమ్మనండి అన్న. అమ్మితే అప్పుడు మరి ఏంటి ఇంతమందితో మీరు కవర్ పెట్టి ఇంతమందితో చేస్తున్న కారణం ఏంటి, ఆ స్థలం మీద ఇంకా చాలా ఉన్నాయి కదా స్థలాలంటే, ఆయనకి ఇక్కడ ఈ స్థలం ఏంటంటే సెంటర్ దగ్గరగా ఉంది ఒకటి, రెండోది ఏంటంటే కింద వాటిలో పైన లాడ్జీ కట్టుకుందాం అని ఒక ఆలోచన ఉందండి నాకు, అందుకు నాకు సెంటర్ దగ్గరగా ఉంటుందని చెప్పి నాకు నేను తీసుకుందాం అని చెప్పి పట్టుకుందాం అని చెప్పి అడుగుతున్నాను మిమ్మల్ని అన్నాడు. అయితే నేనైతే అమ్మనంటే అమ్మడం ఇవ్వదని చెప్పి నేను చెప్పడం జరిగింది కరాఖండిగా. దాన్ని ఏంటంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో జరిగింది. జరిగిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిన ఒక రెండు నెలలు పోయిన తర్వాత రెండు నెలలు మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు అయిన తర్వాత అప్పుడు పంచాయతీ నుంచి మొదలెట్టాయి. నేను ఇంచుమించు పంచాయతీ నుంచి ఎలా అంటే ఆల్రెడీ జగ్గంపేట పంచాయతీకి ఆ సైట్లో పద్దెనిమిది సంవత్సరాలు కుళాయి పన్ను అప్పుడు కట్టి ఉంది, పద్దెనిమిది సంవత్సరాలు కరెంటు బిల్లు కట్టి ఉంది. ఆ సైట్లో అప్పుడు చెప్పా చేయకుండా, నాకు చెప్పా చేయకుండా రాత్రులు రాత్రులు కుళాయికి డమ్మీ చేయించారు. ఆల్రెడీ ఏంటి పంచాయతీ పద్దెనిమిది సంవత్సరాలు బట్టి కుళాయి పన్ను ఎప్పుడు కూడా బకాయి లేకుండా కట్టిన కుళాయి పన్ను పన్ను కట్ చేయించారు. రెండోది కరెంట్ ఆఫీస్లో వ్యక్తి ద్వారాగా కరెంట్ కట్ చేయించారు పైన, అంటే కరెంట్ లేదు. రెండు ఆ రెండు ప్రేరించిన తర్వాత అప్పుడు ఎంఆర్ఓ దానికి ఏంటంటే చాలామంది టీచర్స్ కాలనీ అంటే టీచర్స్ కాలనీ మూడు భాగాలండి, ఒక భాగం కాదు. అంటే మేము ఇప్పుడు నీ షెడ్ ఉన్న భాగం ఒక భాగం, నెక్స్ట్ పక్కన ఎండిఓ నాగేశ్వరరావు ఉన్నది రెండో భాగం, నెక్స్ట్ డిఎం గారు ఉన్నది మూడో భాగం అండి. మూడు భాగాలు మూడు బిట్ల కింద తీశారండి. రెండో భాగంలో ఎడ తీసిన దాంట్లో కామన్ సైట్లో రామాలయం ఉంటుంది, అడప శ్రీనివాస్ ఇంటి ఎదురుకుంటా రామాలయం ఉందండి. మరి మూడో దాంట్లో చివరి స్థలం వదిలేశారన్నారు, కమ్యూనిటీ సైట్ వదిలేరన్నారు, కానీ ఏం కట్టలేదు. కానీ దీనికి కమ్యూనిటీ సైట్ వదలలేదు. కమ్యూనిటీ సైట్ అంటూ వదిలితే ఎవరికైనా అంటే విలేకరులు మీకు తెలుస్తుంది, కొంతమంది జనరల్ అందరికీ తెలుస్తుంది. సైట్ ఎప్పుడైతే కమ్యూనిటీ సైట్ వదిలితే ఆ సైట్ తాలూకు వెంటనే పంచాయతీకి అప్పచెప్తారండి, ఈ సైట్ కామన్ సైట్ వదిలింటే మీరు డెవలప్మెంట్ చేయండి అని. లేదు డాక్యుమెంట్లోనే ఉంటుంది, లేదు పంచాయతీగానే అప్పచెప్తారు. రెండు చేయలేదు. అవన్నీ చూసే కొన్నామని చెప్పి మన వీడియోలో కూడా రెండు వీడియోలో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ రోజులు ఇంచుమించు నీ కొన్న రోజుల్లో రెండు వేల మూడులో ఐదు లక్షల రూపాయలు పెట్టుకున్నాం, ఎంక్వైరీ చేసుకున్నాం. అలాగే ఎంఆర్ ఆఫీసు, మన పంచాయతీ, మన ఆర్ఎంబి జేఈ సత్యనారాయణ గారిని మొత్తం అందరినీ ఎంక్వైరీ చేసి, ఎందుకంటే రెండు వేల మూడులో నాలుగు లక్షల యాభై రూపాయలు ఎక్కువ అంటే ఎక్కువ, అది చాలా జాగ్రత్తగా ఆలోచించి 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 కొనడం జరిగింది. అందుకే ఇదేంటి ఈ కమ్యూనిటీ సైట్ అంటున్నారు కాదు, అదొకటి. నెక్స్ట్ ఏంటంటే ఇందులో ఈ సైట్లో ముప్పై మంది మాత్రమే కొనుగోలండి. ముప్పై మందిలో కొత్త శ్రీనివాసరెడ్డి ఒకడు ఉన్నాడు. ఇప్పుడు ఎడదీసిన దాంట్లో మూడు ఎకరాల ముప్పై సెంట్ల దాంట్లో ముప్పై మందికే నాన్ లేఅవుట్ వేసి అమ్మారు. ఆ ముప్పై మంది దాంట్లో కొత్త శ్రీనివాసరెడ్డి వ్యక్తి ఒకడు ఉన్నాడు. ఈ కొత్త శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి లేఅవుట్ పేపర్లో మ్యా మ్యాప్లో కింద ఉంటుందని పేరు, కొత్త శ్రీనివాసరెడ్డి సన్నాపు రామ్ అని చెప్పి కింద మ్యాప్లో ఉంటుంది. అది మ్యాప్లో ఎవరైనా చూసుకోవచ్చు. ముప్పై మందే, ఇందులో వంద మంది కట్ట సంబంధం లేదు. అలాగే ఈ గుడి కట్టిన తర్వాత ఆయన ఏమన్నాడంటే రాత్రులు రాత్రులు పడగొట్టామని చెప్పారు. కాదండి, ఉదయం తొమ్మిది గంటలకి జగ్గంపేట స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఆ కంప్లైంట్ కూడా నూకరాజు ఈఎస్సీ నూకరాజు గారి సమస్యలో మేము పడగొడుతున్నామని చెప్పి చెప్పి తొమ్మిది పది నిమిషాలు మొదలెట్టి తొమ్మిది అరవై నిమిషాలకి నలభై ఐదు నిమిషాలకి ఇప్పుడు పడగొట్టడం జరిగింది. పక్కా పగలు పడగొట్టడం జరిగింది. దీనంతా కూడా ప్రజలందరూ గమనించాలని చెప్పి ఇదంతా కామన్ సైట్ కామన్ సైట్ ఓపెన్ అన్నది ఇప్పుడు కూడా ఎవరూ ఆక్రమించుకోవడం కుదరదు. ఎన్నాళ్ళైనా సరే తుప్పలైన మూలాలు తప్పించి ఎవరు చేయడం కుదరదు. అలాగే దీన్ని బండారాజు ఏంటంటే అక్రమంగా ఫస్ట్ అమ్మేమన్నాడు. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇప్పుడు ఇంత బాధ కూడా ఇప్పుడు ఎప్పుడు బాధ అంటే నాలుగు సంవత్సరాల పాటు పడుతున్నాం. కోర్టుకి హైకోర్టు డబ్బులు నిజంగా ఆ బండారాజా అమ్మేసిన రూపాయికి పాపాయికి అయాలు అమ్మేసిపోతే ఇవాళ హ్యాపీగా ఉందని చెప్పి అన్న రోజులు కూడా అనుకోలేదు. ఎందుకంటే అంత బాధ పెట్టాడు. తర్వాత అతను ఏంటి అక్రమం అని చెప్పి ఏం చెప్తున్నాడు ఇక్కడ, ఇంచుమించు అక్రమం జగ్గంపేటలో ఎక్కడ పెట్టలేదు. ఆల్రెడీ రాజశేఖర్ బొమ్మ వెనకాల ఆయన అక్రమం చేసి రా రోడ్లో పక్కాగా రోడ్లో నడిచి వెళ్ళి రోడ్లో రెండు షాపులు కట్టుకొని అద్దెకి ఇచ్చుకున్నాడు. రాజశేఖర్ బొమ్మ ఇయ్యకున్న బొమ్మ అయ్యప్పని తీసుకెళ్ళి సోదరం ముందు అయ్యప్ప పెట్టి ఆ బొమ్మ పక్కన మళ్ళీ షాప్ పెట్టి ఐదు వేల రూపాయలు అద్దె తెచ్చుకున్నాడు. ఇక్కడ మనం కూర్చున్న గోకార్ రోడ్లోనే డెబ్బై సంవత్సరాల పాటు ముసలావిడి ఒక ఆవిడ ఉంటే భర్త చనిపోయి ఆవిడ్ని డెబ్బై సంవత్సరాలు కుర్రాలు పని నాకు తెలిసి కరెంటు బిల్లు ఆవిడ అరవై సంవత్సరాలు కరెంటు బిల్లు ఉంది. అరవై సంవత్సరాలు కరెంటు బిల్లు రోడ్డు వారు ఉండే కరెంటు బిల్లు కట్టుకున్న ఆవిడ్ని తెల్లారితే ఏంటంటే ఆంజనేయ స్వామి గుడికి టర్నింగ్ అద్దు వస్తుందని చెప్పి మీ దాంట్లో ఆంజనేయ స్వామి గుడి కడుతున్నామని చెప్పి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా నమ్మగలిగితే వాళ్ళు ఏం చేశారంటే సర్లే గుడే కడుతున్నారు కదా అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే సామాన్ చదువుకుని ఇచ్చేస్తే వీళ్ళు నైట్ నైట్ ఏం చేశారు చదువుకుని రెండు కొట్లు కట్టుకుని అద్దెకిచ్చుకున్నారు. కొంచెం కరెంట్ బిల్లు ఉంది అని చెప్పి అక్కడ ఆలోచన చేసేప్పుడు ఏమన్నాడంటే ఆయన మాట ఇచ్చాడు, ఏమంటే మీకు ఆల్రెడీ సర్లే ఇంకేదో జరిగింది జరిగింది, మీకు మూడు సెంట్లు ఇచ్చేస్తాం, మీకు ఇబ్బంది ఏం లేదు, కానీ మొత్తం అందరిలో కూడా మేము అక్కడ ఇంచుమించు ఏంటంటే మా తరపు తాలూకు ఒక పాతి మంది ఉంటాం, అక్కడ వచ్చిన వాళ్ళు పాతి మంది యాభై మందిలో కూడా ఆయన రోజులు చనిపోయిన వ్యక్తి నీకు మూడు సెంట్లు ఇచ్చేస్తాను ఇబ్బంది లేదు, మూడు సెంట్లు ఇచ్చేగా అవసరమైతే జగన్ కాలనీలో ఒకటో రెండు సైట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది, నీకు ఎవరు ఆర్థికంగా కావాలో ఏమైనా లోన్లు కావాలో ఏం కావాలో సపోర్ట్ చేస్తారు అని చెప్తే అప్పుడు మన వాళ్ళు ఏం చేశారంటే మా కూడా వచ్చిన ఫ్రెండ్స్ వచ్చిన ప్రభుత్వం ఎలా వచ్చింది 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 ఏదో రకంగా సాల్వ్ చేసుకోవాలి కాబట్టి సర్లే ఇంకేదైతే ఇది అయింది, రెండు సెంట్లు అంతా పోద్ది, రెండు సెంట్లు పోయినా సరే ఇలాగ ఓకే అని చెప్పి మన వాళ్ళందరూ కూడా చెప్పడం, దానికి నేను అగ్రి అయ్యి సర్లే పోయిన కాడ రెండు సెంట్లు పోయినా మూడు సెంట్లు అని వస్తుందని చెప్పి మూడు సెంట్లు అని చెప్పి లేచిపోయి వచ్చేసాను. లేచిపోయి వచ్చిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ అది శంకుస్థాపన గుడి శంకుస్థాపన చేశారు. గుడి శంకుస్థాపనకి చేసిన దానికి నేను మాట్లాడిన దానికి కరెక్ట్గా నెల పదిహేను రోజులు జరిగింది. నెల పదిహేను రోజులకి ఏమీ లేదు, నాకు మూడు సెంట్లు అన్నది ఇవ్వటం లేదు, చేయటం లేదు. గుడి శంకుస్థాపన అయిపోతుంది. గుడి శంకుస్థాపన నైట్ పది గంటలకు నాకు ఫోన్ చేశారు ఎవరు బండారాజు మొత్తం ఎమ్మెల్యే ఇంటి గంట మొత్తం అందరూ చేశారు. ఉదయం పొద్దున్న పది గంటలకల్లా మీరు ఎవరైతే ఫ్రెండ్ సర్కిల్ తీసుకొని నా దగ్గరికి వచ్చారో వాళ్ళందరినీ కూడా తీసుకొని గుడి దగ్గర రండి, మీ సైట్ మీకు అప్పచెప్పేస్తున్నాను. మీ అందరూ కూడా మన వాళ్ళందరూ ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా పొద్దున్న అలాగే రావడం జరిగింది. వచ్చాడు కూర్చున్నాం, శంకుస్థాపన అయిపోయింది. శంకుస్థాపన అయిపోయిన తర్వాత ఎవరికాళ్ళు లేచి వెళ్ళిపోయారు. లేచి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఎమ్మెల్యే గారిని అడిగారు, మన వాళ్ళు ఆఫ్ చేసేది ఏంటి మన వాడు మరి మూడు సెంట్లు ఇస్తున్నారు కదా మరి ఏంటి రమ్మన్నారు కదా అంటే అదే ఆలోచిస్తున్నాం జగన్ కాలనీ ఇచ్చేద్దాం అనుకున్నాం మీ సైట్లు ఇంకా ఇక్కడ ఎలా సరిపడి చేసుకుని ఏదో రకంగా అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. దాని తర్వాత ధర్మిల దీన్ని ఇంచుమించు అలా జరిగిన సైట్ ఇది. ఇంచుమించు అనుకోవడం ఏంటంటే ఈయన రాజా గారు ఏమంటే ఇలా చెప్పి అలా చెప్పి ఇలా చెప్తున్నారు. ఓన్లీ ఇది ఫస్ట్ ఇది ఓన్లీ కబ్జా కావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈయనకి అమ్మమ్మ ఉన్నప్పుడు అమ్మ పోవడం తప్పు. నేను ఆల్రెడీ హై నాలుగు సంవత్సరాలు హైకోర్టుకి వెళ్ళి ఆరు లక్షల రూపాయలు కోర్టు ఖర్చు పెట్టుకున్నాం. నెక్స్ట్ దీని వల్ల ఏంటంటే బండారు రాజారు అక్కడ నైట్ నైట్ కరెంట్ తీయంతం, కుళాయి డమ్మీ చేయంతం, నెక్స్ట్ పొక్కులను పెట్టి ఆల్రెడీ ఎల్లాపార కాపు అని చెప్పి పొక్కులను వైట్ వైట్ పొక్కులను పెట్టి అప్పుడు పొక్కులను పెట్టి తీస్తే పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయల వరకు కూడా ఆస్తి నా నష్టపోయింది. ఎందుకంటే అక్కడ కింద నుయ్యా వాటర్ ట్యాప్లో మోటార్ అయినా నేను లొంగలేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంచుమించు కొంచెం ధైర్యంగా ఉంటాం కాబట్టి ఆల్రెడీ లొంగలేదు. అప్పుడు పెద్ద ఆఫీస్ నుంచి ఆర్డీఓ అని చెప్పి జీప్ వేసుకొని వచ్చారు. స్వయంగా వచ్చి జీప్ వేసుకు వస్తే నా కవర్ వస్తే నేను వచ్చాను. వస్తే నేను ఎవరంటే పలానా ఆర్డీఓ ఆఫీస్ అంటే దీని ఈ స్థలం మరి ఫారం పోక్ అంటున్నారండి, అదేనండి డాక్యుమెంట్ మాకు దగ్గర ఉన్నాయి చూపించాను. అప్పుడు ఆ ఆర్డర్ ఉంది. అప్పటికి ఆర్డీఓ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినప్పటికి ఒక ఆర్డర్ కోర్టు ఆర్డర్ ఉంది, పర్మనెంట్ ఇంజంక్షన్ ఆర్డర్, మూడు లింకులు డాక్యుమెంట్ చూపించాను. ఆర్డీఓ ఆయన వచ్చిన ఏమన్నారంటే మీరు ఆల్రెడీ పద్దెనిమిది సంవత్సరాలు కుళాయి పంపుతుంది, పద్దెనిమిది సంవత్సరాలు కరెంట్ బిల్ ఉంది, మూడు లింకులు డాక్యుమెంట్ ఉంది, కోర్టు ఆర్డర్ ఉంది. అప్పుడు ఆర్డీఓ వచ్చేటప్పటికి అవన్నీ చూసి ఆయన ఏం మాట్లాడే జీపీకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆయన ఏం ఈ ప్రెస్సింగ్ లేదు. తర్వాత తర్వాత దరిమిలా ఈ ఎంఆర్ ఆఫీస్ ప్రెస్సింగ్ తీసుకున్నారు. ఎంఆర్ ఆఫీస్లో కూడా ఆల్రెడీ దాని జోలికి వెళ్ళమండి, ఎందుకంటే ఆల్రెడీ అతను పద్దెనిమిది సంవత్సరాలు నివాసం ఉంటున్నాడు, అక్కడ నివాసం ఉన్న దానికి మేము వెళ్ళడానికి సరిపోవని చెప్తే పట్టా ఇచ్చుకొని కూర్చున్నారు అక్కడ ఎంఆర్ ఆఫీస్లో. ఎంఆర్ ఆఫీస్లో పచ్చేయించి పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు మూడు రోజులు కూర్చున్నారు పట్టా ఏమని. ఆవిడ ఇవ్వలేదు, ఎంఆర్ఓ లేడీ ఇవ్వలేదు. అప్పుడు కలెక్టర్ గారిని సంప్రదించారు. కలెక్టర్ గారు కూడా అప్పుడు ఎవరు చేసినా మళ్ళీ ఆర్డీఓకి ఎంఆర్ఓకి చేయటం. అప్పట్లో కలెక్టర్ గారు కూడా నేను ఆల్రెడీ నెలకు ఒకసారి రెండో కలటం జరగడం ఆ టైంలో కలిపితే అప్పుడు సూచనగా చెప్పాను. ఎలాగంటే అప్పుడు ఏంటంటే అప్పుడు చూపించాను, ఎందుకంటే నా దగ్గర ఉన్న ప్రాపర్టీ ప్రాపర్టీ అది ఏదైతే ఉన్నాయో డాక్యుమెంట్స్, కోర్టు ఆర్డరు, పంచాయతీ కుళాయి పన్ను, కరెంట్ బిల్లు, ఇన్ని సంవత్సరాలు నిన్ను ఉంటే మీరు పోరం పోగొట్టంటారని చెప్పి లేడీ ఆవిడ కూడా ఇదైంది. అప్పుడు ఇది అవ్వలేదు. దరిమిలా ఇలా జరుగుతుంటే జరుగుతుంటే అప్పుడు ఈయన మేము మళ్ళీ ఏంటంటే సర్లే ఇంక ఏదైతే సమస్య ఎలాగే సమస్య ఇప్పుడు ఎలా వచ్చిందో అది అమ్మన్నాడు, అమ్మలేదు, సర్లే సమస్య ఏంటని చెప్పి మేము సూచనగా కూర్చోవడం జరిగింది. ఆయన దగ్గర ఆయన పది లక్షలు పదిహేను లక్షలు డిమాండ్ చేశాడు. డిమాండ్ చేస్తే లక్ష ఒక యాభై వేల లక్ష రెండు లక్షల రూపాయలు అంటే ఒక సామాన్య మానవుడు ఇవ్వగలడు. కానీ ఒక సైట్ కొన్న సైట్కి అలా అని ఇరవై సంవత్సరాలు ఉన్న దానికి పది లక్షలు పదిహేను లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తుంటే నేను ఇవ్వాలని చెప్పి తప్పుకొని వచ్చేసాను. తప్పుకొని వచ్చేస్తే అప్పుడు అలా ధర్మిలో అలా కొన్ని రోజులు జరిగిన తర్వాత మన జ్యోతుల చంటిబాబు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన చేత కొబ్బరికాయ కొట్టించారు. ఎలాగని ఆయన చేత ఇది పోరంబోకు స్థలం అండి, ఇది పలానా ఇదని చెప్పి గుడికి పని కనుక కాదు మామూలుగా కొబ్బరికాయ కొట్టించారు. కొట్టించిన తర్వాత ఈ లోపల మేము చంటిబాబు దగ్గరికి వెళ్ళాం. ఏంటి డాక్యుమెంట్ ఇది ఇది అని చెప్పి మా దగ్గర ఉంది ఆర్డర్ కూడా పట్టి చూపించాం. మా ఐదు ఉంటే మా ఫ్రెండ్స్ సర్కిల్ పదిహేను మంది ఇరవై మంది ఉన్నారు. వెళ్తే వెళ్ళినప్పుడు ఏమన్నాడంటే ఆయన చూసి పక్క అయింది అన్నాడు. ఇదేంటిది రాజా అన్నాడు, ఇది డాక్యుమెంట్లు ఏం
సరే ఒక చిల్లర పోయినా సరే అనేసి అడిగితే అది అక్కడ అండి యాభై గజాలండి. అయితే అది అమ్మారండి. నాకు ఇదో ఇదో డాక్యుమెంట్ అంటే రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అండి. అప్పటికి ఇక్కడ అసలు ఏమీ లేదండి, పిచ్చిగడ్డి పిచ్చి మొక్కలు ఇవి ఉండి అప్పుడు కొన్నానండి నేను. కొట్టి ఎలా మొదలుపెట్టిన తర్వాత నేను మొన్న కూడా అధికారం వచ్చిన తర్వాత నేను నా స్థలంలో నేను కొట్టేసుకుంటాను అన్నీ చూసుకుంటుంటే అది కరెక్ట్ కాదు అబ్బాయి, కట్టారు. ఒక శాసనసభ్యులు అక్కడ కొబ్బరికాయ కొట్టాడు. ఇప్పుడు రెండో శాసనసభ్యులు నేను. నాకు తిరుపతి తిరుపతి దేవస్థానం మీద ఆయన మన నెహ్రూ గారికి పట్టు ఉంది. అలా చేస్తే ఆయనకి బ్యాడ్ వస్తుంది. ఇప్పుడు ఇది ఇలా జరిగింది కాబట్టి నీది నువ్వు తీసుకునేలాగా నీకు ఇబ్బంది లేకుండా నువ్వు నష్టపోకుండా తొమ్మిది లక్షలు కొనాల్సి వస్తుంది. నీకు ఇబ్బంది పడకుండా నువ్వు నీకు లైన్ చేయిస్తాం, గుడికి ఇబ్బంది లేకుండా లైన్ చేయిస్తాం. అలాగే శ్రీనివాస రెడ్డి గారు కూడా పాడవకూడదు కాబట్టి ఆయన మన చెప్పినట్టు గుడి అలా వదిలేయండి అన్న మాటకు వదిలేయడు ఆయన. లేకపోతే ఇంకా కోర్టు ఆర్డర్ ఉంది, మొత్తం ఖాళీ చేయవలసిందే అన్నందుకు అది వదిలేసి అలా లైన్ చేసుకుని అందరూ గోల గొడవ లేకుండా చేసుకోండి అని దానికి జవాబు వచ్చిందండి.